Krishna జిల్లా ఆగిరిపల్లి మండలం పోతవరపాడు గ్రామంలో ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్లో ఈ నెల ఇరవై నాలుగవ తేదీన రావి కుటుంబ సేవా సమితి ఆర్కేఎస్ఎస్ సారథ్యంలో రావి కుటుంబ మహాసమ్మేళనం జరగనున్నట్టు సేవా సమితి అధ్యక్షులు రావి గోపాలకృష్ణ తెలిపారు. ఈ సమ్మేళనం ఆ రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ప్రారంభమవుతుందని, ఎనిమిది గంటలకు అల్పాహారం, మధ్యాహ్నం ఒంటి గంటకు విందు కార్యక్రమాలు ఉంటాయని ఆయన విడుదల చేసిన బ్రోచర్లో పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకునేవారు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఎనిమిది నాలుగు మూడు ఎనిమిది ఏడు ఆరు మొబైల్ నెంబర్లో పర్చూరులోని రావి సత్యనారాయణను, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి రెండు మూడు మూడు ఒకటి ఒకటి మొబైల్ నెంబర్లో రావి రామ్మోహన్ రావును, తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఒకటి మూడు ఏడు ఆరు తొమ్మిది నాలుగు మొబైల్ నెంబర్లో రావి రత్నప్రసాద్ని సంప్రదించవచ్చు. బంధాలు బలపడాలి, కొత్త అనుబంధాలు ఆవిర్భవించాలి, మన మూలాలు చారిత్రాత్మకం కావాలి. రావి కుటుంబం ఆచంద్ర తారర్కం ఉజ్వలమై వెలుగొందాలి, భావితరాలకు మార్గదర్శకమై నిలవాలనే ఉన్నతమైన భావాలు, లక్ష్యాలతో రావి కుటుంబ సేవా సమితి స్థాపించినట్టు సమితి అధ్యక్షులు రావి గోపాలకృష్ణ ఆ బ్రోచర్లో పేర్కొన్నారు. రావి ఇంటి పేరుతో ఉన్న కమ్మ కుటుంబాలన్నీ సమైక్యతతో మరింత చైతన్యపరిచి రావి కుటుంబీకుల మూలాలు, గత చరిత్రను, మన పుట్టు పూర్వోత్తరాలను మన భావితరాలకు తెలియజేసే ప్రయత్నంలో భాగంగా రావి కుటుంబ సేవా సమితిని స్థాపించామని అధ్యక్షులు పేర్కొన్నారు. మన బలగం, మన బంధం పటిష్టపరుచుకుని ఒకరికొకరు కష్ట సుఖాలలో పాలు పంచుకుంటూ మనలో ఆర్థికంగా, విద్యాపరంగా ఇబ్బంది పడుతున్న వారికి చేయూతను అందిస్తూ సాగుతోంది మన ప్రయాణం. ఏ ప్రాంతాలలో ఉంటున్నా మనందరం ఒకే కుటుంబం అనే భావన భావితరాలకు కలిగించాలనే సంకల్పంతో ఏడేళ్ల కిందట రెండు వేల పదహారు మే మాసం పద్నాలుగవ తేదీ గుంటూరులో కొంతమంది రావి సోదరుల మదిలో మెదిలిన ఆలోచనకు రూపమే రావి కుటుంబ సేవా సమితి ఏర్పాటు అని ఆయన పేర్కొన్నారు. ఆవిర్భావం తర్వాత అదే ఏడాది జూలై ముప్పై ఒకటవ తేదీన కృష్ణా జిల్లా రావివారి పాలెంలో, రెండు వేల పదిహేడు డిసెంబర్ పదవ తేదీ హైదరాబాద్లో, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ గుంటూరు జిల్లా మంత్రిపాలెంలో, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై రెండు రెండోసారి హైదరాబాద్లో, రెండు వేల ఇరవై జనవరి పదకొండవ తేదీన ప్రకాశం జిల్లా కుంకుమర్రు గ్రామంలో రావి కుటుంబాలన్నీ కలిసి ఆత్మీయ సమ్మేళనాలు జరుపుకున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ పోతవరపాడు గ్రామంలో ఎంతెంతో విస్తరించిన రావి కుటుంబాలతో మహా సమ్మేళనం నిర్వహిస్తున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ ఆత్మీయ వేడుకకు ఎక్కడ ఉన్నా సరే రావి కుటుంబీకులందరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి జయప్రదం చేయాలని కోరారు. కాగా కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, హైదరాబాద్, తెలుగు రాష్ట్రాలలోని ఇతర ప్రాంతాలతో పాటు కర్ణాటక, తమిళనాడు ప్రాంతాలలోనూ దేశ విదేశాలలోనూ రావి కుటుంబీకులున్నారు. మనం ఇప్పటి వరకు సేకరించిన సమాచారం మేరకు వారిలో అధికులు మంచి స్థానాలలో స్థిరపడ్డ వారేనని ఆయన పేర్కొన్నారు. కొన్ని రైతు వారి కుటుంబాలలో ఆర్థిక, సామాజిక, విద్యాపరంగా ఇబ్బందులు ఎదుర్కొనేవారు లేకపోలేదు. మంచి మనసుతో ప్రారంభించిన మన రావి కుటుంబాన్ని సుదీర్ఘ ఆలోచనతో మరింత విస్తృతపరచాలని ప్రతి ఒక్కరూ సహకరించి రావి కుటుంబం అనే వృక్షాన్ని మహావృక్షంగా పెంచి మరెందరికో నీడనివ్వాలని, అవసరమైన వారికి చేయూతగా, బాధలో ఉన్న వారికి ఓదార్పుగా, ఆపదలో ఉన్న వారికి అండగా, అందరికీ ఒక ధైర్యంగా నిలబడాలనేదే రావి కుటుంబ సేవా సమితి ఆకాంక్ష, ఆశయమని ఆయన పేర్కొన్నారు. ఇరవై నాలుగవ తేదీన నిర్వహించబోయే ఈ ఆత్మీయ వేడుకకు రావి కుటుంబీకులందరూ సకుటుంబ సమేతంగా విచ్చేసి జయప్రదం చేయాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నట్టుగా రావి గోపాలకృష్ణ పేర్కొన్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా focus news telugu ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.